Kamareddy జిల్లా బాన్సువాడ మండలం దేశాయిపేట ప్రభుత్వ పాఠశాలలో లైంగిక వేధింపుల కలకలం రేపుతున్నాయి. తొమ్మిదవ తరగతి విద్యార్థిని పైన హెడ్ మాస్టర్ అసభ్యకరంగా ప్రవర్తించారని, ఇక దీనిపైన పోలీసులకు ఫిర్యాదు చేయగా హెచ్ఎం సహా పది మంది పైన ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. అయితే ఎలాంటి కేసులు లేకుండా ఉండేందుకు ఓ ప్రైవేటు స్కూల్ టీచర్, ఓ హోంగార్డ్, గ్రామ పెద్దలు రాజీ కుదిర్చేందుకు ప్రయత్నించారు. కేసులు పెట్టకుండా లక్ష యాభై వేల రూపాయలు ఇస్తామని బాలిక తల్లిదండ్రులకు మధ్యవర్తులు ప్రలోభ పెట్టేందుకు ప్రయత్నించారు.
పరిషత్ ఉన్నత పాఠశాల దేశాయిపేటలో జరిగిన సంఘటన మీద విచారణ నిమిత్తం పాఠశాలను సందర్శించడం జరిగింది. వచ్చి విద్యార్థులు నైన్త్ టెన్త్ విద్యార్థుల్ని సపరేట్గా ఆడపిల్లల్ని మగపిల్లల్ని కలిసి విచారించడం జరిగింది. ఆ తర్వాత పాఠశాలలో జరుగుతున్నటువంటి యాక్టివిటీస్ ఉపాధ్యాయ బృందాన్ని కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. అయితే శనివారం జరిగిన సంఘటన మీద ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈరోజు విచారణ తీసుకోవడం జరిగింది. విచారణకు సంబంధించిన పూర్తి వివరాలను నివేదిక రూపంలో తయారు చేసి జిల్లా విద్యాశాఖ అధికారి కామారెడ్డి గారికి ఈరోజు ఫస్ట్ అవర్స్లోనే పంపడం జరుగుతుందని తెలియజేస్తుంది.
ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కిషోర్ అందజేస్తారు. కిషోర్,
కామారెడ్డి జిల్లాలో దారుణం చోటు చేసుకుందని చెప్పవచ్చు. కామారెడ్డి జిల్లాలోని బాన్సువాడ మండలం దేశాయిపేటలో విద్యాబుద్ధులు నేర్పించాల్సిన అటు ఉపాధ్యాయుడే అటు విద్యార్థిపై వక్రబుద్ధి ప్రవర్తించినటువంటి ప్రవర్తించిన ఘటన ఇటు దేశాయిపేటలో నెలకొందని చెప్పవచ్చు. అయితే ఆ బాన్సువాడ మండలం అలాగే దేశాయిపేట గ్రామంలోని అటు ప్రభుత్వ పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థినిపై అదే పాఠశాలకు సంబంధించిన ప్రధానోపాధ్యాయుడు అసభ్యంగా ప్రవర్తించాడంటూ కూడా విద్యార్థి తల్లిదండ్రులు అటు ఫిర్యాదు ఫిర్యాదు చేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఈ నేపథ్యంలో అటు పోలీసులు కావచ్చు, అలాగే అటు మండల విద్యాధికారులు, అలాగే అటు గ్రామానికి సంబంధించిన చైల్డ్ వెల్ఫేర్ ఆఫీసర్లు కూడా ఘటనకు సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేశారు. ఈ నేపథ్యంలో ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయులతో పాటు ఆ గ్రా దానికి సంబంధించిన ఇష్యూలో అటు సద్దుమణిగేందుకు విద్యార్థికి సంబంధించి విద్యార్థి విద్యార్థి తల్లిదండ్రులు కేసు పెట్టకుండా చేసేందుకు ఎవరైతే రాజీ ప్రయత్నం చేశారో వారందరిపై కూడా పోక్సో చట్టం కింద తొమ్మిది మందిపై కేసు నమోదు చేసినట్లు కామారెడ్డి జిల్లా ఎస్పీ సింధు శర్మ కూడా వెల్లడించారు. ఇది కొద్దిసేపటి క్రితమే వారిపై కేసు నమోదు చేశారు. అంతేకాకుండా పూర్తి స్థాయిలో అక్కడికి చైల్డ్ వెల్ఫేర్ సంబంధించిన అధికారులు కూడా అక్కడ చేరుకొని అక్కడ సంఘటనకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసినట్టు కూడా తెలుస్తుంది. అంతేకాకుండా మండలానికి సంబంధించిన ఎంఈఓతో పాటు విద్యాధికారులు కూడా అక్కడికి చేరుకొని పూర్తి స్థాయిలో ఈ దేశాయిపేట గ్రామంలోని ఆ ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన ఘటనకు సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రధానంగా ఈ ఘటన జరిగి మూడు రోజులు గడుస్తుంది. మూడు రోజులు గడిచిన నేపథ్యంలో ఆ ఈ ఘటనని పూర్తి స్థాయిలో తల్లిదండ్రులకు అలాగే విద్యార్థికి మధ్య, ఉపాధ్యాయులకు మధ్య ఒక రాజీ ప్రయత్నం చేశారు. రెండు లక్షలకు పైగా డబ్బులు తీసుకుని ఎలాంటి కేసు పెట్టకుండా అలాగే పోలీసులు ఫిర్యాదు చేయకుండా రాజీ ప్రయత్నం చేసే చర్యలు కూడా చేపట్టారు. ఈ నేపథ్యంలో అక్కడ ఒక ప్రైవేట్ పాఠశాల హెడ్ మాస్టర్ తో పాటు ఇతర పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయులు కావచ్చు, అలాగే గ్రామానికి సంబంధించిన పలువురు రాజకీయ నాయకులు కూడా రాజకీయ నాయకులు కూడా ఉన్నట్టు కూడా తెలుస్తుంది.
Right
వీరందరిపైన కూడా పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది.
right thank you Kishore.